చాలా రోజులుగా అనేక మంది చెప్పినటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు జమ్మూ కాశ్మీర్కి వచ్చి ఇక్కడ బుద్ధుని దగ్గర అనేకమైనటువంటి విద్యలు, జ్ఞానాన్ని పొందుకొని వెళ్ళి అక్కడ బోధించుకున్నాడు. సనాతన ధర్మము నుండే యేసు ప్రభు కాపీ కొట్టి ఇక్కడున్న విషయాలే అక్కడికి తీసుకొని వెళ్ళాడు అనే ప్రచారం జరుగుతుంది. మరి ఇప్పుడు జమ్మూ నుండి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అదే నమ్ముతున్నారా లేదా అది వాస్తవమా? దీని మీద మీరేమంటారు?
నేను మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి.
సార్?
యేసు ప్రభు వారు ఇండియాకు వచ్చారు అని చెబుతున్న ఆ అసత్య ప్రచారంలో రెండు దశలు ఉన్నాయి. ఆయన 12 సంవత్సరాల కాలంలో యెరూషలేములో అధికారులు, సమాజ మందిర దేవాలయ అధికారులు, ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు, యాజకులతో వేదాంత విషయాలు చర్చ చేస్తూ కనబడ్డాడు 12 ఏళ్ల ప్రాయంలో. ఆ తర్వాత 30 ఏళ్ల ప్రాయంలో యోర్దాను నదిలో బాప్తిస్మం ఇచ్చి యోహాను చేత బాప్తిస్మం పొందుతూ కనబడ్డాడు. ఆ బాప్తిస్మం పొందుతూ తండ్రి అయిన దేవుని చేత సాక్ష్యం పొంది, ఈయన నా ప్రియ కుమారుడు అని సాక్ష్యం పొంది బహిరంగ పరిచర్య ప్రారంభించాడు. ఈ మధ్యలో 18 సంవత్సరాలు ఆయన కనబడలేదు. అని ఎక్కడికి పోయినాడు మరి? బైబిల్లో ఏమి రాసిలేదే. Those so called silent years of Jesus life, 18 years, 12 years age నుండి 30 years వరకు ఆయన భారతదేశానికి వచ్చి ఇక్కడ బౌద్ధ మత సన్యాసుల దగ్గర, అప్పటికి బుద్ధుడు లేడు కదా, BC 500 years అప్పుడే ఆయన చనిపోయినాడు. కనుక బౌద్ధ మతం అయితే వ్యాప్తిలో ఉంది. కాబట్టి బౌద్ధ సన్యాసుల దగ్గర ఆయన బోధలు నేర్చుకొని శాంతి, క్షమ, సహనము, వైరాగ్యము, ఈ లోకం మనది కాదు, ఇలాంటివి నేర్చుకొని వెళ్ళి ఇక్కడ నేర్చుకున్న యోగ విద్య ద్వారానే మహిమలు కొన్ని చూపి అక్కడ మళ్ళీ ఇజ్రాయెల్ దేశానికి 30 ఏళ్ల ప్రాయంలో వెళ్ళి ఒక మతాన్ని స్థాపించాడు అనేది ఒక కథ.
సార్.
ఇప్పుడు కాశ్మీర్కు వచ్చినారని చెప్పే కథ ఇంకోటి. శిలువ మీద వ్రేలాడుతూ ఆయన తనకు తెలిసినటువంటి యోగ విద్యను బట్టి, ఈ యోగులు ఏం చేస్తారంటే తమ నాడిని, తమ శ్వాసను, తమ గుండె కొట్టుకోవటాన్ని ఆపగలరు.
సార్.
ఆపితే చచ్చిపోయాడని అనుకుంటారు వాళ్ళు. కాసేపు అయినాక మళ్ళీ ఊపిరి పీల్చుకుంటారు, మళ్ళీ బ్రతుకుతారు. కనుక అలాగా ఆ 12 ఏళ్ల చిన్న ప్రాయంలో వచ్చి నేర్చుకున్నటువంటి యోగ విద్యను బట్టి శిలువ మీద ఆయన చనిపోకుండా తప్పించుకున్నాడు. తప్పించుకొని ఆయన శిలువ మీద నుంచి దింపబడిన తర్వాత ఎస్కేప్ అయిపోయి ఆయన కాశ్మీర్కి వచ్చారని, అది కాశ్మీర్ కథ. ఇది రెండోసారి రావడం అని వచ్చి ఇక్కడ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని పిల్లల్ని కన్నాడు, ఇక్కడ సంసారం చేశారు. మరి ఆయన ఇక్కడ కన్నటువంటి పిల్లల సంతానం ఇప్పటికింకా ఉన్నారు అని కూడా చెప్తున్నారు. సో ఇది ఇంకొక కథ అన్నమాట. కాబట్టి ఇక్కడ అది ఎక్కడ ఉన్నది అని అంటే రోజాబల్ అని ఒక ప్రదేశం ఉంది, శ్రీనగర్. హైదరాబాద్లో పురాణ షహర్ ఎట్లయితే ఉన్నదో శ్రీనగర్ పట్టణంలో పురాణ శ్రీనగర్ అన్నది. పురాణ శ్రీనగర్లో రోజాబల్ అనే ఒక ప్రదేశంలో ఒక ష్రైన్, ఒక దర్గా లాంటిది ఉంది. అది ఇప్పటికీ కూడా ఒక పవిత్ర క్షేత్రంగా అక్కడ స్థానికులు పుణ్యక్షేత్రంగా దాన్ని ఎంచుతా ఉన్నారు. అది యేసు ప్రభు సమాధి అని ఒక స్థల పురాణం అట్లా వాళ్ళు వ్యాప్తి చేశారు. ఎందుకు అంటే ఆ సమాధి మీద కొన్ని హెబ్రీ అక్షరాలు రాసున్నాయి, హెబ్రీ భాషలో రాసున్నాయి. కాబట్టి ఈ లోపల ఉన్న బాడీ ఏదైతే ఉన్నదో ఒక యూదునిది కనుక యేసు ప్రభు వచ్చి ఉండొచ్చు అనే ఊహాజనితమైన కథను మళ్ళీ వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈ రెండు కూడా పచ్చి అబద్ధాలు. ఆయన 12 ఏళ్ల ప్రాయములో ఇండియాకు రాలేదు, బౌద్ధ సన్యాసుల దగ్గర ఏమీ నేర్చుకోలేదు. తర్వాత ఆయన శిలువ మీద నుండి ఆయన తప్పించుకొని ఇండియాకు వచ్చి ఇక్కడ చనిపోవడం కూడా అది చాలా పెద్ద నింద యేసు మీద మోపడం వీళ్ళు. ఈ కథలు నిజమైతే దానికి అర్థం ఏమవుతుందంటే యేసు యథార్థవంతుడు కాడు, యేసు ఒక మోసగాడు, ఆయన అబద్ధికుడు, కపట మనస్తత్వం కలిగిన వాడు, ఆయన ప్రజలందరినీ కూడా మోసం చేసిన వాడు అనే ఒక నింద ఆయన మీద మోపుతున్నారు. యేసు ఎందుకు తప్పించుకొని వెళ్తాడు? అలా శిలువ మీద నుండి చావకుండా తప్పించుకొని వెళ్ళేవాడైతే ఇప్పుడు మత్తయి సువార్త 16వ అధ్యాయంలో ఆయన ఏం చెప్పాడో చూడండి.
సార్.
16:21 చదవండి.
సార్ అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా.
మరి యేసు ప్రభు వారు ఓపెన్గా తన శిష్యులకు చెప్పారు, నేను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా ఈ శిష్యులు నమ్మలేదు ఈ విషయం. ఏదో చచ్చిపోతానంటాడు, తిరిగి లేస్తానంటాడు, ఇది ఎన్నడన్నా అసలు జరిగిందా ఇంతకుముందు, కనీ విని ఎరుగని సంగతి, ఏంటో ఆయన చెబుతున్నాడు అని అనుకొని శిష్యులు నమ్మలేదు. నమ్మకపోతే లూకా సువార్తలో చివరి అధ్యాయంలో చూడండి, లూకా సువార్త 24వ అధ్యాయము 20 20, 22, 20 నుండి మన ప్రధాన యాజకులను అధికారులను
ఆయనను ఎలాగు మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలియదా? ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి 3 దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి, కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికియున్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయము కలగజేసిరి.
విస్మయం కలిగిందట. ఈ స్త్రీలు సమాధికి వెళ్ళి అక్కడ యేసు దేహమును చూడలేకపోయారు, లేదు. అయితే దేవదూతలు కనపడి ఆయన లేచాడు కదా, ఇక్కడ ఎందుకు వెతుకుతున్నారని మాతో చెప్పారని ఆ స్త్రీలు మాకు చెబితే మాకు చాలా ఆశ్చర్యం కలిగింది అంటున్నారు. అంటే వీళ్లకు నమ్మకం లేదు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు 25వ వచనంలో, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలనన్నిటిని నమ్మని మందమతులారా అన్నాడు. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేవడము అది ప్రవచన సారము. అనేక వందల సంవత్సరాల క్రిందట ప్రవక్తలు చెప్పినటువంటి ప్రవచనాలు నెరవేరినాయి. యేసు ప్రభు వారు చనిపోయారు, తిరిగి లేచారు. అంటే ఆయన తిరిగి చనిపోయి లేస్తాను అని అందరికీ చెప్పి తీరా సిలువ మీదకి ఎక్కిన తర్వాత మరణాన్ని తప్పించుకొని ఏదో మాయ చేసి దిగాడంటే పెద్ద దొంగ అన్నమాట, మాయగాడు, ప్రపంచానికే మాయగాడిగా ఆయన, కోట్ల మందిని మోసం చేస్తున్న వాడిని యేసు ప్రభు మీద నింద మోపుతున్నారు ఈ బద్మాషులు. బద్మాషులు వాళ్ళు ఏంటంటే యేసును కించపరచడము, యేసును దూషించటము, యేసు మంచోడు కాదని చెప్పటము, ఏదో తెలిసినట్టు మాట్లాడడం. ఇక్కడ రోజాబాల్ అది శ్రీనగర్లో ష్రైన్ మీద హీబ్రూ భాషలో రాసున్నాయంటే యేసు ప్రభు వారి మరణం తర్వాత యూదులు ప్రపంచంలో ఆకాశము క్రింద ఉన్న ప్రతి దేశంలోకి చెదరగొట్టబడ్డారు. వాళ్ళు చెదరగొట్టబడిన దేశమే లేదు. అలాగే హిబ్రూ అక్షరాలు రాయబడి ఉన్నటువంటి ఆ 2000 ఏండ్ల ప్రాచీన సమాధులు రష్యాలో, జర్మనీలో, ఫ్రాన్స్లో, అన్ని దేశాల్లో ఉన్నాయి. ఎందరో లక్షల మంది యూదులు చెదిరిపోయారు అన్ని దేశాల్లో. వాళ్ళు అక్కడ చనిపోయినప్పుడు వాళ్ళ ఆప్తులు వాళ్ళ పేర్లు ఏదో రాసి వాళ్ళ మీద హెబ్రీ భాషలో ఆ డేట్లు గిట్లేసి చేశారు. అంత మాత్రాన యేసు ప్రభు అని ఏమి రుజువు? అది చాలా తప్పది. యేసు ప్రభు వారు గనుక ఒకవేళ చనిపోకుండా దిగి శిలువ నుంచి దిగొచ్చేసాడంటే యెషయా ప్రవక్త అబద్ధికుడైపోతాడు.
యెషయా 53:9.
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను.
అతడు మరణమైనప్పుడు అన్నాడు. అలాగే 12వ వచనం చూడండి.
ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను, అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను.
మరణముందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను.
దారపోసెను.
అది 750 ఏళ్ల క్రితం యెషయా ప్రవచించిన మాట. ఈ యెషయాయే చెప్పాడు, కన్యక గర్భవతి కుమారుని కనును. కన్యక గర్భాన ఒక కుమారుడు, దైవ కుమారుడు పుడతాడని చెప్పి ఆయన ఇమానుయేల్ అనిపించుకుంటాడు, మనుషుల మధ్యలో ఉన్న దేవుడు అనిపించుకుంటాడని చెప్పి ఆ ఇమానుయేల్ ఇలాగా మనుషులందరి కొరకు మరణిస్తాడు. 10వ వచనంలో అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చెయ్యగా అతని సంతానము చూచును.
అతని సంతానం చూచును.
తన్ను తాను బలి అర్పించుకుంటాడు అని 750 సంవత్సరాలు బీసీ నాడు చెప్పబడ్డ ప్రవచనం. అది నెరవేర్చడానికి నేను వచ్చానని ఇక్కడ మార్కు 10వ అధ్యాయం 45లో ప్రభువు చెప్తున్నాడు. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెననెను. యేసు ప్రభు వారు తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు అని ఆయనకు ముందున్న ప్రవక్తలు చెప్పారు, ఆయన చెప్పాడు. అంటే వీళ్ళందరూ అబద్ధికులు అన్నమాట. ఇంతమంది అబద్ధాలు చెప్పారు ఆయన.
ప్రవక్తల అబద్ధికులు, యేసుప్రభు అబద్ధికులు అనేది.
ఇప్పుడు వీళ్ళు సత్యవంతులు. కనుక వీళ్ళందరినీ ఎన్ని తిట్లు తిట్టినా తప్పులేదు. యేసు ప్రభు వారు తేటగా చెప్పారు, నా ప్రాణమును నేను ఇవ్వడానికి నాకు అధికారం ఉంది, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు. యోహాను సువార్త 10వ అధ్యాయం చూడండి, 18వ వచనం.
సార్, ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
నా ప్రాణం పెడుతున్నాను అన్నాడు. 17వ వచనం
నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను.
చూసారా, నేను దాన్ని మళ్ళీ తీసుకోవడానికి నా ప్రాణాన్ని పెడుతున్నాను అన్నాడు. అంటే చచ్చిపోవడమే కదా. తర్వాత 11వ వచనం చూడండి,
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
అది నేను నా ప్రాణాన్ని పెడుతున్నాను నా గొర్రెల కొరకు, చనిపోతాను, మళ్ళా నా ప్రాణాన్ని వెనక్కి తీసుకుంటాను, ఎవడూ నా ప్రాణాన్ని తీసుకోడు, నా అంతట నేనే నా ప్రాణమును పెట్టుచున్నాను. నా ప్రాణమును పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి మళ్ళీ తీసుకొనుటకు నాకు అధికారము కలదు. ఇన్ని మాటలు బైబిల్ నిండా ఉంటాయి. ఇప్పుడు అన్ని అబద్ధాలు ఈ దొంగలు చెప్పేది సత్యమా అంటే యేసు ప్రభువును అవమానించడం, క్రైస్తవ ధర్మాన్ని అవమానించడం, సువార్తను అబద్ధమని నిరూపించడానికి వీళ్ళు చేసే శుష్క ప్రయత్నము.
అదంతా కూడా చేతగాని పోరాటము, అసత్యం అది. యేసుప్రభు వారు 100% షూర్గా ఆయన చనిపోయిన మాట వాస్తవము, ఆయన సమాధిలో పెట్టబడ్డ మాట వాస్తవము, ఆయన తిరిగి మూడవ నాడు లేచిన విషయం వాస్తవం. ఆయన లేచిన తర్వాత శిష్యులకు కనపడ్డప్పుడు వాళ్ళు ఆయనను గుర్తుపట్టలేదు. ఆయన మా ప్రభు యొక్క సమాధిలాగా సమాధిలో మాయమైపోయింది, ఆయన శవము కనబడలేదు, మాకు చాలా బాధ కలుగుతుంది, దూతలు కనపడ్డారట, దేవదూతలు, స్వర్గలోక దూతలు అని ఆయన లేచాడని చెప్పారు దూతలు. ఈ ఆడోళ్ళు చెప్పే మాట మనకేమి నమ్మకము, కానీ దూతలు కనపడడం అంటే మాకు చాలా విస్మయము కలగజేశారు అని చెప్పి యేసు ప్రభువుకే చెబుతున్నారు. అవివేకులారా, మందమతులారా, లేఖనాలు నమ్మని మందమతులను గద్దించి క్రీస్తు ఇలాగున శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని అన్నాడు. కనుక యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి మళ్ళీ శిష్యులకు కనపడ్డాడు. కాశ్మీర్లో కాదు కనపడదు, అక్కడే భూతమేమో అనుకున్నారు. కాదు కాదు, నేను భూతం కాదు, నేనే వచ్చి నన్ను పట్టుకొని చూడండి, నా గాయాలు వ్రేలు పెట్టి చూడండి, నేనే అయింది, నా చేతులలో నా గాయాల్లో నా చేతి చూడు, నా చేతులను పట్టి చూడు, నేనే అని చెప్పాడు. లూకాసు వార్త 24వ అధ్యాయము 36.
39. వారు ఈలాగు మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి మీకు సమాధానము అవునుగాక అని వారితో అనెను. అయితే వారు దిగులు పడి భయక్రాంతులై భూతము తమ కనబడిన తలంచిరి. అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయంలో సందేహములు పుట్టనేలా? నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకుండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను.
చూసారా, నాకు ఉన్నట్లుగా మీరు చూచుచున్న ఎముకలు మాంసము భూతమునకు ఉండవు. వచ్చి పట్టుకొని చూడండి, నేనేం ఆత్మను దయ్యాన్ని భూతాన్ని కాదు, మీ ప్రభువునే పట్టుకొని చూడండి అని వాళ్ళు వచ్చి అంటే వచ్చి యేసు ప్రభు ఆహ్వానిస్తే వచ్చి పట్టుకున్నారు. పట్టుకుంటే సంతోషం, అరే ప్రభువే లేచాడు రా, ఆత్మ కాదు భూతం కాదు ఏం కాదు. అయినా సంతోషము చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుచుండగా మీ దగ్గర ఏమైనా ఆహారం ఉంటే పెట్టండి తింటానన్నాడు ఆయన.
నమ్మలేదు.
నమ్మించడానికి, ఆకలేసిందని కాదు. కాల్చిన చేప ముక్క ఉన్నదని ఇస్తే 42 ఆయన దానిని తీసుకొని వారి ఎదుట
వారి ఎదుట భుజించెను.
అప్పుడు వాళ్ళు నమ్మారు. అందుకే ఇన్ని నిరూపణలతో ఆయన తన్ను మృత్యుంజయుడిగా చూపించుకున్నాడు. కాబట్టి యేసు తిరిగి లేచాడు, చనిపోయి లేచాడనే ఆ సత్యము కొరకు అపోస్తలులందరూ హతసాక్షులైపోయినారు. ఒక అబద్ధం కొరకు ఎవడు ప్రాణం పెడతాడు?
100% వాళ్ళు కన్విన్స్ అయ్యారు, మా ప్రభు చనిపోయినది నిజము, తిరిగి లేచినది నిజం అని ముందు చెప్పాడు, చెప్పిందే ఆయన నెరవేర్చాడు. కనుక మేము చెప్పేది సత్యం, ప్రభు చనిపోయి తిరిగి లేచాడు, ఇది అబద్ధం. మీరు నమ్మకపోతే నమ్మకపోండి, మీరు అబద్ధమైతే కాదు. మీరు అనుకున్నట్లుగా ఆయన చనిపోయి లేచింది ఒక నాటకమని, దొంగ ఆయన శవాన్ని మోసం చేశారని, శవాన్ని దాచిపెట్టేశారని, ఎత్తుకుపోయినారని, శిష్యులు అబద్ధం కట్టుకథ కల్పనా కథ ప్రచారం చేశారని, ఇవన్నీ మీరు చెప్పుకునేవన్నీ అబద్ధాలే. వాస్తవంగా ఆయన చనిపోయిన మాట నిజం, మళ్ళీ లేచిన మాట నిజం. మేము ఆయన చూసాం, ఆయన చేతులతో ముట్టుకున్నాం, పట్టుకున్నాం, మేము ఆయన ముట్టుకొని చూసి మీకు చెబుతున్నామని మొదటి యోహాను పత్రిక మొదటి వచనం చూడండి, మొదటి అధ్యాయం.
జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము.
అది ఏది వింటిమో మా చేతులు దేన్ని తాకి చూచెను.
చూసెను.
ఆయన చనిపోయిన తర్వాత, ఆయన తిరిగి లేచిన తర్వాత తన్ను తాను అనేక నిరూపణలతో వారికి ఆయన సజీవుడుగా తన్ను తాను రుజువుపరుచుకున్నాడు అని కూడా మనకు బైబిల్లో తేటగా రాయబడింది. లూకా భక్తుడు రాస్తారు అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం 3వ వచనం. ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను రుజువులను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు.
కనుపరుచుకోండి.
అన్ని రుజువులు ఆయన ప్రమాణాలు చూపాడు కనుక వాళ్ళు టోటల్గా కన్విన్స్ అయ్యి ఇక ఆ సత్యమును ప్రకటించడానికి ప్రాణం అర్పించేశారు. అందరూ హతసాక్షులైనారు. ఆ ఒక్క మాట వదిలేస్తే యేసు ప్రభు తిరిగి లేవలేదని ఒకవేళ కాంప్రమైజ్ అయిపోతే, సరేలేండి మా ప్రభు లేవలేదని చెప్తాము అని కాంప్రమైజ్ అయితే వాళ్ళని చంపరు.
అవును, ఎవరు చనిపోవాల్సిన అవసరం లేదు అపోస్తలులు
చనిపోవాల్సిన అవసరం లేదు. ఇన్ని వందల మంది వేల మంది ఆ పాయింట్ కొరకే చనిపోతున్నారు ఈ రోజు మట్టుకు కూడా.
ఈ రోజు మట్టుకు కూడా.
కనుక యేసు ప్రభు వారు హైదరాబాదు, కాశ్మీరు, ఆ ఇండియా వచ్చి ఏదో నేర్చుకొని పోయాడు అని ప్రచారం చేసే వాళ్ళు కాశ్మీర్కి వచ్చాడు, సెలవు మీద చనిపోలేదు. ప్రచారం చేసే ప్రతి ఒక్కరు దొంగ వెధవలు అని చెప్తున్నాను నేను. అబద్ధం అది. నా యేసయ్యను అబద్ధికునిగా నిరూపించడానికి ఎవడైనా ప్రయత్నం చేస్తే, నేనే సత్యమును అన్న యేసయ్యను సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి నేను పుట్టాను, ఇందు నిమిత్తమే వచ్చానని చెప్పిన యేసయ్యను, నేనే సత్యమును అని చెప్పిన ప్రభువును ఒక అబద్ధికునిగా నిరూపించడానికి ప్రయత్నం చేసేవాడిని నేను ఎందుకు గౌరవిస్తా? దొంగ వెధవ అంటున్నవాడిని.
సరే, ఇప్పుడు ఒకవేళ ఆయన యేసు ప్రభుల వారు ఇక్కడికి వచ్చిండంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో మాట్లాడుతున్నారు, సౌత్లో ఉన్న. ఇప్పుడు శ్రీనగర్ ఉన్న వాళ్ళకు, కాశ్మీర్ ఉన్న వాళ్ళకు, జమ్ములో ఉన్నటువంటి వాళ్ళకి తెలియదా ఇది యేసు ప్రభు సమాధి అని? ఒకవేళ ఇక్కడ చాలా మంది మరి సిక్కులు, హిందూస్, ముస్లిమ్స్ వాళ్ళందరూ యేసుని నమ్ముతున్నారు,
నమ్ముతున్నారు, సువార్తను బైబిల్ నమ్ముతున్నారు, మరొక విషయం, యేసు ప్రభు వారు ఆయన కపెర్నహూములో ఉన్నప్పుడు ఆయన అనేక యూదా, గలిలయ ఆ దేశాల్లో సంచరిస్తున్నప్పుడు ఆయన దాగి ఉండలేకపోయాడు.
బైబిల్ నమ్ముతున్నారు, రక్షణ నమ్ముతున్నారు, బాప్తిసం.
ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి. ఆయన కావాలని చేయడమే కాదు, వెనక నుండి వచ్చి ఆయన వస్త్రాలు ముట్టుకొని బాగుపడుతున్నారు. అంత ప్రభావంతో నింపబడ్డ వ్యక్తి ఒకవేళ కాశ్మీర్కి వచ్చేస్తే మరి ఇక్కడ కూడా ఎన్నో కార్యాలు జరిగేవి కదా. పెద్ద సంచలనము, పెద్ద సామాజిక విప్లవము అతలాకుతలం అయిపోయేది.
అవును.
ఏదో దొంగోడు హత్య చేసి పారిపోయి దాక్కున్నట్టుగా ఎక్కడికి వచ్చేందుకు దాక్కుంటాడు ఆయన? అంటే యేసును ఒక మోసగాడి కింద చిత్రీకరిస్తున్నారు ఈ దొంగ విధవలు. ఇంకేదన్నా పరుషమైన మాట ఉంటే అవన్నీ లోకంలోని తిట్లన్నీ వాళ్ళకే అన్వయించాలి. యేసు ప్రభు చనిపోయి లేవలేదని 12 ఏళ్ళప్పుడు ఇండియాకు వచ్చాడని చెప్పి అంత బక్వాస్.
ఇప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశంలో ఉన్న యేసుప్రభు సమాధి, అంటే ఆయన తిరిగి లేచిన సమాధి ఖాళీగా ఉంది కదా, దానికే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు వెళ్ళి చూడడానికి వెళ్తున్నారు.
మరే కదా
ఒకవేళ నిజంగానే యేసు శరీరం ఈ సమాధిలో ఉంటే వాళ్ళందరూ సెకండ్ ట్రిప్ యాక్చువల్గా ఇక్కడికి రావాలి కదా.
ఇక్కడికి రావాలి కదా. అది అబద్ధం, అది అబద్ధం. అది యేసు ప్రభు వారి యొక్క సమాధి ఖాళీగా ఉన్నది. ఇప్పుడు మన యెరూషలేంకు పోయినా ఇజ్రాయెల్కి పోయినా గైడ్ చూపిస్తాడు, ఇది యేసు ప్రభు సమాధి ఖాళీగా ఉందని చూపిస్తాడు. అంతేగాని ఆయన అంటే అక్కడ పెట్టినటువంటి సమాధిలో పెట్టినటువంటి బాడీ మాయమైపోయింది అంటే ఆ రాయి ఎవరితో దొర్లించాడు? ఎవడు దొర్లించాడు ఆ రాయిని? ఆ రాయి ఎంతో పెద్దది అని ఉంది బైబిల్. ఒకరిద్దరు దొర్లించలేరు. శిష్యులేమో ప్రాణభయంతో పారిపోయి దాక్కున్నారు.
దాక్కున్నారు.
మరి ఎవరు దొర్లించారు? ఆలోచిస్తే ఎటువైపు నుండి ఆలోచించినా యేసును గూర్చి బైబిల్ చెప్పినటువంటి సమాచారమే నమ్మదగినది.
అంటే శ్రీనగర్ నుంచి జమ్మూ కాశ్మీర్ నుంచి ఎవరన్నా పోయి దొర్లించి తీసుకొచ్చి ఇక్కడ సమాధి చేసి
ఉండుంటారు అట్లా. ఆయనకి దొంగ వేదవులు అని చెప్తున్నా. బైబిల్ చెప్పిన మాట నమ్మాలంతే. సొంత తెలివి ప్రదర్శించి కట్టుకథలు కల్పించి ఏదో యూట్యూబ్లో వ్యూయర్షిప్ పెంచుకోవడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి ఇట్లాంటి కట్టుకథలు కల్పించడం క్షమించరాని పాపం. వాళ్ళందరూ పశ్చాత్తాపపడి బైబిల్ని నమ్మి మారు మనసు పొంది యేసు ప్రభువుని తమ హృదయంలోకి చేర్చుకోవాలి. యేసు ప్రభు వారు మన పాపాల కొరకు మరణించి తిరిగి లేచాడు. తిరిగి లేచిన ప్రభు రమ్మంటే ఇప్పుడు మన హృదయంలోకి వస్తాడు. మనం రావద్దన్నా సరే భూలోకాన్ని వెళ్ళడానికి అయితే తప్పకుండా రెండోసారి వస్తాడు. ఆయన లోకాన్ని ఏలడానికి రాకముందు మన హృదయాన్ని ఏలడానికి మనం యేసును మనలోనికి పీల్చుకుంటే ధన్యులము, మనము నరకాగ్ని గుండాన్ని తప్పించుకుంటాం. అది సువార్త.
ఓకే. ఇప్పుడు శ్రీనగర్లో యేసుప్రభు సమాధి అని చెప్తున్నటువంటిది ఏదైతే ఉందో అది యేసుప్రభుది కాదు అనేది ఓకే చెప్పారు.
కాదు, కానీ 100% కాదు.
అయితే అది ఎవరిదై ఉండొచ్చు, ఏమై ఉండొచ్చు అది?
నేను చెప్పాను కదా, మొదటి శతాబ్దంలో
అంటే చెదిరిపోయినటువంటి యూదులది ఎవరిదో ఒక సమాధి.
చెదిరిపోయిన యూదులు ప్రతి దేశములో ద్వేషించబడ్డారు, హింసించబడ్డారు. కానీ వాళ్ళు వ్యాపారాలు చేసి, వ్యవసాయాలు చేసి ఎక్కడికి వెళ్ళినా సరే ఒక అగ్రస్థానానికి ఎదిగారు. ఎక్కడికి వెళ్ళినా సరే యూరోప్ అంతట్లో కూడా స్కూల్స్ వారివే, హాస్పిటల్స్ వాళ్ళవే, పెద్ద పెద్ద వ్యవసాయ క్షేత్రాలు వాళ్ళవే. ఇంకా ఎక్కడైనా సరే సమాజంలో వాళ్ళు డామినెంట్ పీపుల్గా ఉండిపోయారు. ఇండియాకు వచ్చినా అదే పరిస్థితి. ఏదో ఒక వ్యాపారం చేసుకొని వాళ్ళు
అప్పుడు అక్కడ ఒక్క సమాధి ఉండొద్దు కదా, అనేక మంది సమాధులు ఉండాల్సిన అవసరం ఉంది కదా, ఒక్క సమాధి ఎందుకున్నట్టు?
ఎవరో ఒక ఆయన వచ్చాడు. ఇప్పుడు వచ్చి చనిపోయిన వాళ్ళందరికీ సమాధులు అట్లా కట్టరు కదా. కొంచెం వ్యాపారం చేసి బాగా కోటీశ్వరుడైపోయి ఉన్న వ్యక్తికే చేస్తారు కదా.
అంటే ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి ఉండొచ్చు.
చిన్న చిన్న మామూలు పేదలు చచ్చిపోతే వాళ్ళ శవాలు సమాధులు మట్టిలో కలిసిపోతే కానీ పెద్దగా దానికి ఒక ష్రైన్ లాగా క్రియేట్ చేయరు కదా ఇప్పటికైనా.
Okay okay sir. Okay sir. Okay.